అందరికీ హాయ్ అండి. ఈ రోజు నేను చెప్పబోయే టాపిక్ ఏంటంటే పై నెట్వర్కింగ్ గురించి. నేను ఆల్రెడీ ఈ వీడియో గురించి నేను ఒక వీడియో చేసి పెట్టాను. ఈ పై నెట్వర్క్ ఎలా రిజిస్టర్ అయ్యేదాని గురించి నేను ఒక వీడియో చేసి పెట్టాను, ఆ వీడియో చూడండి. సో జనరల్ గా ఏమవుతుందంటే పై నెట్వర్కింగ్ చేసుకునే ప్రతి ఒక్కళ్ళు అక్కడ ఫస్ట్ నేమ్ సెకండ్ నేమ్ అనే దగ్గర వాళ్ళకి ఇష్టం వచ్చిన నేమ్స్ ఇచ్చుకుంటున్నారు. తర్వాత కేవైసీ చేసుకునేటప్పుడు వాళ్ళు ఇచ్చే డాక్యుమెంట్ కి అక్కడ రిజిస్టర్ అయ్యే పేరుకి రెండింటికి సంబంధం లేకపోవడం వల్ల కేవైసీ రిజెక్ట్ అవుతుంది. సో కేవైసీ సబ్మిట్ చేసుకునే ప్రతి ఒక్కళ్ళు మీరు ఆ రోజు రిజిస్టర్ అయ్యేటప్పుడు ఫస్ట్ నేమ్ సెకండ్ నేమ్ ఎలా అయితే ఉంటుందో సేమ్ అదే లాంటి ఒక డూప్లికేట్ చేయించుకొని మీరు కేవైసీలో అప్లోడ్ చేయండి. అప్పుడు మీ కేవైసీ కంపల్సరీ సెలెక్ట్ అవుతుంది, కంప్లీట్ అవుతుంది. సో మీరు అక్కడ ఒక పేరుండి ఇక్కడ ఒక కేవైసీకి ఇంకొక ప్రూఫ్ ఇచ్చారంటే మటుకు ఖచ్చితంగా రిజెక్ట్ అవుతుంది. సో వన్స్ మీరు అలా చేసుకుంటే మటుకు మీ కాయిన్స్ అనేవి రావు, మీ యాప్ వర్క్ అవ్వదు. సో మీరు ఏం చేయాలంటే ఆ ఫస్ట్ ఇచ్చే నేమ్ కి ఫస్ట్ నేమ్ సెకండ్ నేమ్ కి ఏమైతే ఇస్తారో సేమ్ అలాంటిది ఆధార్ కార్డు, పాన్ కార్డు ఏదైనా కానీ ఒక డూప్లికేట్ చేసుకొని కేవైసీ చేసుకునేటప్పుడు కేవైసీలో సబ్మిట్ చేసుకోండి. సో ఇక ఈ నెక్స్ట్ స్టెప్ ఏందనేది చెప్తాను. ఈ యాప్ రిజిస్టర్ అయిన తర్వాత నుంచి మిగతా 9 స్టెప్స్ ఉంటాయి కదండి, ఆ 9 స్టెప్ ఎలా కంప్లీట్ చేసుకోవాలనేది నేను స్టెప్ బై స్టెప్ చెప్తాను. వీడియోని మిస్ కాకుండా చూడండి. వీడియో కొంచెం లెంత్ ఎక్కువగా ఉంటది, సో చూస్తే లాస్ట్ వరకు మీకు క్లారిటీగా అర్థమైంది ఎలా చేసుకోవాలనేది. సో ఇక వీడియో స్టార్ట్ చేద్దాం.
యాప్ చేసుకున్న విధంగా ఇంటర్ఫేస్ ఈ విధంగా ఉంటుందండి. సో లో 3 లైన్స్ ఉన్నాయి కదా, 3 లైన్ మీద క్లిక్ చేసి అక్కడ మైండ్ నెట్ అని ఉంటుంది, మైండ్ నెట్ మీద క్లిక్ చేయండి. మూడో ఆప్షన్ అది క్లిక్ చేసిన తర్వాత మైండ్ నెట్ అని ఉంది, దాని మీద క్లిక్ చేయండి. తర్వాత పై యాప్ డౌన్లోడ్ చేసుకోవాలి. అక్కడ స్టార్ట్ ఉంటుంది ఫస్ట్, అది ఫస్ట్ చేయండి. సైన్ ఇన్ కొట్టండి. ఇక్కడ గూగుల్ పే అని మీద క్లిక్ చేస్తే డైరెక్ట్ మీ ప్లే స్టోర్కి వెళ్తుంది. ఆ ప్లే స్టోర్ నుంచి డౌన్లోడ్ చేసుకోండి. డౌన్లోడ్ చేసుకొని ఇన్స్టాల్ చేసుకున్న తర్వాత డైరెక్ట్ బ్రౌజర్లోకే ఓపెన్ అవుతుంది. తర్వాత ఫోన్ నెంబర్ తోటి లాగిన్ అవ్వండి. అక్కడ 91 అని ఇవ్వండి. ఇండియా చేయండి. అక్కడ ఇండియన్ సెలెక్ట్ చేసిన తర్వాత మీ ఫోన్ నెంబర్ ఇవ్వండి. మీ ఫోన్ నెంబర్ ఇచ్చిన తర్వాత సబ్మిట్ క్లిక్ చేయండి. తర్వాత మీకు ఇచ్చిన పాస్వర్డ్ని ఎంటర్ చేసుకోండి. పాస్వర్డ్ని అక్కడ ఎంటర్ చేసిన తర్వాత సబ్మిట్ మీద క్లిక్ చేయండి.
తర్వాత మళ్ళీ యాప్ ఇంటర్ఫేస్లోకి వెళ్తుంది. తర్వాత మళ్ళీ 3 లైన్స్ మీద క్లిక్ చేయండి. మళ్ళీ సేమ్ ప్రాసెస్ అండి. మైన్ నెట్ మీద క్లిక్ చేసి 3 లైన్స్ మీద క్లిక్ చేసి చెక్ మైన్ లిస్ట్. తర్వాత మళ్ళీ సెకండ్ ఆప్షన్ స్టార్ట్ మీద క్లిక్ చేయండి, క్రియేట్ వాలెట్ పై వాలెట్ మీద. తర్వాత కంటిన్యూ వాలెట్, న్యూ వాలెట్ మీద. ఇక్కడ ఒక ప్యాసేజ్ వచ్చిందండి. ఆ ప్యాసేజ్ని స్క్రీన్ షాట్ తీసుకోండి, కాపీ చేసుకోండి. మీ వాలెట్ మీకు తిరిగి రావాలి అని అంటే కంపల్సరీ అది ఉండాల్సిందే. కింద యూజ్ ఫింగర్ ప్రింట్ అని ఉంది, ఫింగర్ ప్రింట్ కూడా ఇచ్చుకోండి. తర్వాత ఇంటర్ఫేస్ ఈ విధంగా వస్తుంది. కంటిన్యూ కొట్టండి. తర్వాత మళ్ళీ బ్యాక్ వచ్చేస్తే థర్డ్ స్టెప్ మీద కన్ఫర్మ్ your pi wallet మీద క్లిక్ చేయండి. తర్వాత ఇందాక కాపీ చేసుకోమన్న ప్యాసేజ్ని అక్కడ 24 వాట్స్ దగ్గర పేస్ట్ చేసి కన్ఫర్మ్ your wallet మీద క్లిక్ చేయండి. తర్వాత మీ మెయిల్కి ఒక ఓటీపీ వస్తుంది. ఆ ఓటీపీని అక్కడ పై నెట్వర్క్ది ఓటీపీ చూసుకొని అక్కడ ఓటీపీ ఎంటర్ చేయండి. నేను చెప్పేది మీరు నిదానంగా వినండి, సో మీకు అలా అయితేనే అర్థమవుతుంది. మన ఛానల్ని సబ్స్క్రైబ్ అవ్వండి, ఫాలో అవ్వండి. సబ్మిట్ కొట్టిన తర్వాత యాక్సెప్ట్ కొట్టండి. తర్వాత కంటిన్యూ, కన్ఫర్మ్ చేయండి. ఫింగర్ ప్రింట్ని ఇచ్చుకొని కన్ఫర్మ్ చేసుకోండి. తర్వాత మళ్ళీ బ్యాక్ వచ్చేసేయండి. మళ్ళీ 3 లైన్స్ మీద క్లిక్ చేయండి. మళ్ళీ మైన్ నెట్, తర్వాత mine net check list, same process. మళ్ళీ పైకి స్క్రోల్ చేసి ఈసారి ఫోర్త్ స్టెప్, లాకప్ డ్యూరేషను 90% పెట్టుకొని కింద లాకప్ని 2 వీక్స్ పెట్టుకొని కమిట్మెంట్ చేయండి. కమిట్మెంట్ లాకప్ డ్యూరేషన్ ఓకే అయింది, సక్సెస్ అయిపోయినట్టే. దీంతో ఫోర్త్ స్టెప్ కూడా కంప్లీట్. తర్వాత నెక్స్ట్ ఫిఫ్త్ స్టెప్ అక్నాలజ్మెంట్. మీద క్లిక్ చేయండి. పైకి స్క్రోల్ చేయండి పూర్తిగా. అక్కడ అగ్రి అని ఉంటుంది, అగ్రి మీద క్లిక్ చేయండి. మీరు ఇందాక కాపీ చేసుకున్న ప్యాసేజ్ని అక్కడ ఎంటర్ చేసి సైన్ ఇన్ కొట్టండి. తర్వాత I understand మీద క్లిక్ చేయండి. అంతే, ఫిఫ్త్ స్టెప్ కూడా కంప్లీట్ అయినట్టండి. మళ్ళీ పైకి స్క్రోల్ చేయండి. అక్కడ ఈకేవైసీ మీరు 30 డేస్ మైన్ కంప్లీట్ అయితేనే మీకు అక్కడ స్టార్ట్ అని వచ్చిందండి. నేను నెక్స్ట్ వీడియోలో ఈకేవైసీ ఎలా చేసుకోవాలనేది చెప్తాను.